హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము Government jobs update News నుండి ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. అదేంటే మనకి రైల్వే రిక్రూట్మెంట్ నుండి న్యూ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది రావడం జరిగింది. అది అసిస్టెంట్ లోకో పైలట్ నుండి మళ్ళీ న్యూ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో అది ముందుగానే మీ ముందుకు తీసుకురావడం. ఇది ఎక్కడ నుండి తీసుకునేది అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ నుండి మనకి 29 మార్చ్ ఏప్రిల్ ప్రకారం చూసుకున్నది. ఇది ఆల్మోస్ట్ అంటే నెక్స్ట్ న్యూ రిక్రూట్మెంట్ ప్రాసెస్ రావడం జరుగుతుంది. సో అది మీ ముందుకు తీసుకురావడం. దీనికి ఎవరు ఎలిజిబిలిటీ, అలాగే స్టార్టింగ్ డేటు, ఎండింగ్ డేటు అనేది, అలాగే ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అనేది ఇది ఒక వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ కొత్త వారు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్తో అండ్ షేర్తో మరొక అప్డేట్స్ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మనకి తెలుస్తుంది. ఓకే, స్కిప్ చేయమాకండి. ఓకేని, మనము న్యూస్లోకి వెళ్దాం. మనం చూసుకుంటే Government of India Ministry of Railway నుండి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది రావడం జరిగింది. చూసుకుంటే మనకి ఇది అప్లికేషన్ ప్రాసెస్ వచ్చి ఆన్లైన్ మోడ్ ఉంటుంది. సో దీనికి అప్లికేషన్ స్టార్ట్ డేట్ తీసుకుంటే 10th April నుండి, అంటే వచ్చే నెల 10th April నుండి అలాగే 9th మే 2025 వరకు ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ డేటు అలాగే ఎండింగ్ డేటు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే ఇది ఏ పే స్కేలు, అలాగే ఎలా ఉంటుంది, ఏజ్ రిక్రూట్మెంట్, అలాగే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. చూసుకుంటే అసిస్టెంట్ లోకో పైలట్ నుండి పే లెవెల్ స్కేల్ నుండి ఓవరాల్గా pay level scale as per the 7th pay నుండి సెకండ్ అండి. ఇది ఇనిషియల్ పే స్కేల్ చూసుకున్నైతే 19,990 రూపాయలు, 19,900 రూపాయల నుండి మెడికల్ స్టాండ్ A1 అండి. ఏజ్ రిక్వైర్మెంట్ చూసుకుంటే 18 నుండి 30 సంవత్సరం మధ్య ఉన్న వ్యక్తులు అర్హులు. అలాగే దీనికి అప్రాక్సిమేట్గా టోటల్ వేకెన్సీ, అప్కమింగ్ టోటల్ వేకెన్సీ 9,900 వేకెన్సీతో రావడం జరుగుతుంది. దీన్ని ఇనిషియల్ స్కేల్ చూసుకుంటే 19,900. సో ఇదండి ఇవాళ మీ ముందుకి ఒక్కొక్క వీడియో ఒక్కొక్క న్యూస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఇచ్చే మీ కొత్త వారైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనం చూసుకుంటే candidates are strongly advise to verify the primary details using the Aadhaar card, అంటే ఎలా వెరిఫై చేసుకోవాలి డ్యూరింగ్ ఫిల్లింగ్ అప్లికేషన్, అలాగే order to avoid innovating additional deals, అంటే ఇంకా అప్కమింగ్ వస్తూనే ఉంటాయి. దీనికి ఎలా రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేసుకోవాలి, అఫీషియల్గా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 10వ తారీఖు నుండి స్టార్ట్ అయింది కాబట్టి ముందుగా మనం నేమ్ ఆఫ్ అనే date of birth, Aadhaar card shall be get the update the match 100% with the full name, అంటే మీ 10th class certificate ప్రకారం, అలాగే మీ Aadhaar card date of birth మొత్తం కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ 10th class pass certificate ఉండాలి. Similar Aadhaar need to be update the with latest photo and అంటే లేటెస్ట్ ఫోటో ఉండాలి, లేటెస్ట్ బయోమెట్రిక్, ఫింగర్ ప్రింట్ అన్నీ ఉంటేనే కొద్దిగా మనకు అప్లికేషన్ అనేది త్వరగా ఫిలప్ అయింది. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ కూడా త్వరగా ఫిలప్ అయింది. The notification is purely indicate the in nature. For the full details the application are advise to the detail of ALP through the filling of the online process, అంటే ఇది ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇది application on the official website all participate in RRBs listed below, అంటే ఇది అఫీషియల్గా RRB వెబ్సైట్లో అనేది రావడం జరుగుతుంది. ఇదండి ఇవాళ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఓవరాల్గా అప్కమింగ్ అంటే ఈసారి ఎన్ని జోన్లు అన్ని జోన్లు వైజ్గా చూసుకుందాం. ఒకసారి అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ఓకే అండి, కొత్త వారు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మనం జెన్యున్ వీడియోస్తో వస్తున్నాం. ఓకే అండి, thank you for watching. Please subscribe our channel. Have a nice day.